నాకు మాత్రం పర్వతాన్ని మోస్తటం చెప్ప బాపు గారి పక్కన ఓ ఎర్రకోది పిల్లలు లేవు సారీ అమ్మాయి గారు పాలండి అబ్బాయి గారి సేమే అండి మీరు పడతారు నేను జీడిపప్పు యాలికలు వేసేసి పాయసం ఈ భావన నాకు అర్థమైంది కానీ నువ్వు వెళ్ళి భోజనాలు పట్టించు మిగతా గ్రంథం నాన్న ఏనా మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా ఆ ముచ్చట కూడా జరిపించేస్తే ఏ ఏమిటా అది అది నేను చెప్తున్నా కదా ఏం లేదురా మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని ఇద్దరం లవర్స్ అనుకుంటావా ప్రేమించుకోవట్లేదా మరి కలిసి తిరుగుతున్నారు కదా ఫ్రెండ్షిప్ క్లోజ్ గా మూవ్ అవుతున్నారు కదా అంటే అన్నా చెల్లు టైపా కాదు పోని అక్క తమ్ముడు టైపా అయ్యి బాబోయ్ ఏది కాకుండా ఒక ఆడ మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి అసలు అది ఎలా కుదురుగుతాయండి మగా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఆడ ఆడ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ ఇది ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి బుర్రా అర్థం కాదు కానీ వెళ్ళి పని చూసుకో వాడే ఆడా మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరు ఒప్పుకోరు ఎందుకు ఒప్పుకోరు ఏ ఫ్రెండ్షిప్ పాత్ర బంధం కదా ఇన్ఫాక్ట్ తన భావాలు నాకు వచ్చాయి నా భావాలు తను నచ్చుతాయి మీరు చెప్పుకున్న సొసైటీ నమ్మదురా సొసైటీ మాకు లేదు ఇట్స్ నాట్ అవర్ ప్రాబ్లం మీకు ప్రాబ్లం కాదు నాకు ప్రాబ్లం మీకు ప్రాబ్లం ఏంటి అంకుల్ ఏం లేదమ్మా ఇన్నాళ్ళు నువ్వు నా కోడలు అవుతామని ముడిచిపోయాను ఇప్పుడు మీరు ఫ్రెండ్స్ అవటం వల్ల అది కుదరటం లేదు ఇప్పుడు వీడికి పెళ్ళాన్ని ఎక్కడ వెతకాలని డోంట్ వరీ అంకుల్ విజయ్కి పెళ్ళాం ఎక్కడో పుట్టే ఉంటుంది హలో పెళ్ళాం అంకుల్ మీకు కోడల్ని తెచ్చే బాధ్యత నాది ఆ చేపల మార్కెట్ అనుకున్నా వెళ్తున్నాం ఇంటి పాసు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకొని అలా ఉండిపోయావు బాక్స్ బద్దలైందా నా బ్రహ్మచర్యమే బద్దలైపోయా అనగా గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కార్ లో వెళుతున్న అమ్మాయి నా లైఫ్ కే డెకరేషన్ చేసి అర్థమైంది నా బ్రతుకు ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా ఆ కారుతో లే పుట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్ లో కనపడుతూ ఇలాగే గుర్తుతూ ఉంటాడు వాడికి వల వేస్తా ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా నీ రెస్టలెస్నెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏమంటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా బావని వావ్ వావ్ డబుల్ వావ్ అసలు ఫస్ట్ డెకరేషన్ ఓనేలో నేను అని పడిపోయినంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా అవుతుందో అంత బాగున్నాడు కదా ఒకవేళ ఛాన్స్ దొరికితే డెకరేషన్ చేస్తావా కనీసం ముద్దైనా ఇచ్చావా మాటలు నేను తను లవ్ చేస్తాననేమొని డౌట్ గా ఉందో

కావాలి ఏంటి నిన్న మీరు హోండా కార్ లో ఒక అందమైన ఆడపిల్లతో ఆడియో షాప్ కు వచ్చారు వచ్చాను ఆ పిల్ల పేరేంటి అడ్రస్ ఏంటి ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఉంటుందో తదితర వివరాలు కావాలి చేతి అలాగే చేప లోపల పెట్టి చెప్ప నాకు చెప్పడానికి చేప లోపల పెట్టడానికి సంబంధం ఏమిటబ్బా అడ్రస్ పెడితే డ్రెస్ మార్చుకొని వస్తున్నాడు మీ సంప్రదాయమా మరి అంత వినే అక్కర్లేదు వివరాలు చెప్తే చాలు టైటానిక్ టైటానిక్ మా అమ్మాయి గారికి సంబంధించిన విషయాలు నీకు చెప్పాలరా మా అమ్మాయి గారి పేరు శాంతి అన్న విషయం నీకు చెప్పాలరా నేను చక్కగా చెప్పను ఏరా మా అమ్మాయి గారు రేపు ఉదయం పది గంటలకి జుబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఫ్లవర్ బొకే షాప్ దగ్గరకు వస్తారన్న విషయం నీతో నేను చెప్పాలా